మన దేశంలో ఎక్కువగా మోసపోయేది ఎవరో తెలుసా? బాగా చదువుకున్నోళ్ళు. బాగా చదువుకున్నోళ్ళు బాగా ఎక్కువగా మోసపోతున్నారు. కొంచెం చదువుకున్నోళ్ళు కొంచెం మోసపోతున్నారు. పూర్తిగా చదవనోళ్ళు మోసపోవడం లేదు. వాళ్ళు శ్రమ దోపిడీకి మాత్రమే గురవుతున్నారు. డబ్బు ఆశ, పదవుల ఆశతో ఈ మధ్య చాలామంది స్వార్థంతో బ్రతకడం వల్ల వాళ్ళ స్వార్థాన్ని వాళ్ళ స్వార్థంతోటే ఈ సైబర్ నేరగాళ్ళు వాళ్ళని బురిడి కొట్టించేస్తున్నారు. అంటే ఎంత దారుణమో చూడండి. బాలీవుడ్ నటి దిశా పటాని తండ్రి retired deputy S P Jagdish Singh Patani మోసపోయాడట. ప్రభుత్వ కమిషన్లో ఉన్నత పదవిని ఇప్పిస్తామంటూ కొందరు కేటుగాళ్లు ఆయన నుంచి ఇరవై ఐదు లక్షలు కాజేశారు. దీంతో నటి తండ్రి పోలీసులను ఆశ్రయించడంతో కేసు నమోదైంది. ఉత్తరప్రదేశ్లోని బరేలీ ప్రాంతానికి చెందిన జగదీష్ పటాని ఉత్తరప్రదేశ్లోని బరేలీ ప్రాంతానికి చెందిన జగదీష్ పటానికి కొన్ని రోజుల క్రితం తన కామన్ ఫ్రెండ్ ద్వారా దివాకర్ గార్గ్, ఆచార్య జయప్రకాష్ అనే వ్యక్తులు పరిచయం అయ్యారు. తమకు రాజకీయ నేతలతో దగ్గర సంబంధాలున్నాయని వారు జగదీష్ను మభ్యపెట్టారు. ప్రభుత్వం ఏర్పాటు చేసే కమిషన్లో చైర్మన్, వైస్ క్రమ్ వైస్ చైర్మన్ లేదా ఉన్నత స్థాయి పదవిని ఇప్పిస్తామంటూ నమ్మబలికారు. ఇందుకు ఆయన నుంచి ఇరవై ఐదు లక్షలు తీసుకున్నారు. తీరా మూడు నెలలు గడిచినా ఇప్పించకపోవడంతో జగదీష్ వారిని నిలదీశాడు. దీంతో వారు వడ్డీతో సహా తిరిగి ఇచ్చేస్తామన్నారు. తర్వాత వాళ్ళు ఇప్పుడు కనిపించకుండా పోయారు. ఫోన్లు చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది. దాంతో పోలీసులు అయితే వాళ్ళని గాలింపు చర్యలు అయితే చేస్తున్నారు. ఇవన్నీ అవసరమా? మామూలుగా మోసపోయాడు మోసపోయాడు లేదా మోసం చేసాడు మోసం చేసాడు మోసం చేసాడంటే నీకు అసలు పదవి గురించి అంత ఆశ ఎందుకు, అంత అత్యాశ ఎందుకు? పదవి ఇచ్చిన తర్వాత డబ్బులు ఇస్తానని చెప్పొచ్చుగా. ఇదే జరుగుతుంది మన దేశంలో. ఈయన కొంచెం సెలబ్రిటీ కాబట్టి ఇది దేశం మొత్తం తెలియచ్చు. కానీ ఎంతమంది మోసపోతున్నారు? మామూలు చదువుకున్న పిల్లలు బెట్టింగ్ యాప్ల ద్వారా మోసపోతున్నారు, ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ మోసపోతున్నారు. ఇలా మోసం చేసే వాళ్ళు ఉన్నారు అంటే మోసపోయే వాళ్ళు ఉన్నంత వరకు ఇలా చేస్తూనే ఉంటారు. చదువుకున్నోలే అత్యాశకి పోయి ఆ ఉన్న డబ్బుని, ఆ ఉన్న సంపదని అప్పులు చేసి మరీ కొంత డబ్బుని తీసుకొచ్చి వాళ్ళ చేతిలో పెడుతున్నారు. కొంచెమైన విచక్షణ జ్ఞానం ఉండాలి కదా. చదువు ఏం నేర్పించింది నీకు? విచక్షణ జ్ఞానం లేకపోతే ఎలాగా? సరే, పిల్లలు ఉద్యోగాల కోసం ఏదోలాగా డబ్బులు ఇచ్చారంటే ఓకే. మీకేమైంది? మీరు ఎంత పెద్ద చదువు చదువుకొని వాళ్ళు ఎవరో వాళ్ళు ఏంటో తెలియదా? మీరు ఒక రిటైర్ ఆఫీసర్, మీరు అంటే ఎంత మీకు చదువు ఉండి ఉండాలి. మీలాంటి వాళ్ళని చూసి ఏం నేర్చుకోవాలండి మేము?